హలో, గుడ్ మార్నింగ్ అండి. మేమందరం మా మేనల్లుడు అమెరికా వెళ్తా ఉంటే అందరం కలిసి రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి మేము అందరం ఇచ్చేయటం జరిగిందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కార్లు అన్నీ కూడా చాలా విశాలమైనటువంటి ప్రాంతంలో కార్ పార్కింగ్ని ఏర్పాటు చేశారు. అక్కడ పెట్టడం కోసం అని చెప్పేసి మా వాళ్ళు వెళ్ళారు. అది ఈ విమానాశ్రయం హైదరాబాద్ నగరానికి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో శంషాబాద్ వద్ద నెలకొల్పబడింది. భారతదేశం పూర్వ ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ మరణానంతరం వారి పేరును ఈ విమానాశ్రయానికి పెట్టడం జరిగిందండి. ఈ విమానాశ్రయం అంతకు ముందు ఉన్నటువంటి బేగంపేట విమాన విమానాశ్రయం స్థానంలో మార్చబడింది. ఈ విమానాశ్రయం ద్వారా వాణిజ్య సేవలను మార్చి ఇరవై మూడు రెండు వేల ఎనిమిది నుంచి ప్రారంభించారు. ఈ రాజీవ్ గాంధీ విమానాశ్రయం భారతదేశంలో కొచ్చిన్ అంతర్జాతీయ విమానాశ్రయం తర్వాత పబ్లిక్ ప్రైవేటు ఉమ్మడి నిర్వహణలో నడపబడుతున్న రెండవ విమానాశ్రయం. రెండు వేల ప పది పదకొండులో ఈ విమానాశ్రయం భారతదేశ విమానాశ్రయాల్లో అంత అతి రద్దీగా ఉండేటటువంటి విమానాశ్రయాల్లో ఆరవది. ఈ విమానాశ్రయం రెండు వేల పదమూడులో స్కైట్రాక్స్ ద్వారా ప్రపంచ విమానాశ్రయాల్లో అధిక విశేష లక్షణాలున్న విమానాశ్రయంగా అగ్రభాగాన నిలిచింది. ఇది special jet, Lufthansa Cargo, Blue Dart యావి యావియేషన్లకు కూడా తన సేవలను అందిస్తుంది. ఢిల్లీ, ముంబై, బెంగళూరు తర్వాత దేశంలో నాలుగో స్థానంలో ఇది నిలిచింది. భూభాగం దృష్ట్యా చూస్తే ఢిల్లీ విమానాశ్రయం కంటే విస్తీర్ణంలో ఇది చాలా పెద్దండి. ఇక్కడ చూడండి, కారు పార్కింగ్ అసలు చూడండి ఎంత అసలు ఎంత పెద్దగా ఉందంటే చాలా విశాలమైనటువంటి ప్రాంతంలో ఏర్పాటు చేయటం అయింది. ఎంతమంది పెట్టినా కూడా ఇంకా ఖాళీ ఉంది. అసలు చాలా మంది చాలా రద్దీ ఉన్నటువంటి విమానాశ్రయం. బస్సు సౌకర్యం ఉండదేమో అని చెప్పేసి అనుకోవటం జరిగిందండి నేను. బస్సు సౌకర్యం కూడా చూడండి, బస్సుల్లో వెళ్ళేవాళ్ళు బస్సుల్లో, కార్లో వెళ్ళేవాళ్ళు కార్లు, అట్లా అన్ని ఫెసిలిటీస్ కూడా అక్కడ ఏర్పాటు చేయటం జరిగిందండి. చూడండి, అందరూ కూడా కుల మత లింగ వర్గ భేదాలు లేకుండా అందరూ కూడా ఈ విమానాశ్రయంలో చక్కగా లైన్గా అందరూ వెళ్తూ ఉన్నారు. మా మేనల్ని పంపిస్తా ఉన్నామండి. ఒకవైపున ఆనందంగా ఉంది, బాధగా కూడా అనిపించింది నాకు. మరి కాకపోతే చదువు రీత్యా మరి వెళ్ళక తప్పదు కాబట్టి. చూడండి, అవన్నీ కూడా సామాన్ అంతా దానిలో పెట్టేసుకొని మెల్లగా వెళ్తూ ఉన్నారు మా మేనల్లుడండి. వాళ్ళంతా కూడా బయలుదేరి వెళ్తూ ఉన్నారు. ఇది సువేష సువిశాలమైనటువంటి విస్తీర్ణం ఉంది ఈ అంతర్జాతీయ విమానాశ్రయం. చాలా చూడండి అన్నీ కూడా నడుస్తూ ఉన్నాడు. దీంట్లో నూట నలభై తొమ్మిది చెక్ ఇన్ కౌంటర్లు, ఏటీఆర్ఎస్తో కూడినటువంటి ఇరవై ఆరు సెక్యూరిటీ స్క్రీనింగ్ యంత్రాలు, నలభై నాలుగు ఇమిగ్రేషన్ కౌంటర్లు, నలభై నాలుగు ఇమిగ్రేషన్ కౌంటర్లు ఉన్నాయి. ఎమిగ్రేషన్ ఇమిగ్రేషన్ కౌంటర్లు కూడా ఉన్నాయి. దేశీయ అంతర్జాతీయ ప్రయాణికుల కోసం మరిన్ని లాంజ్లు, retail food and beverages outlets, నలభై నాలుగు కాంటాక్ట్ గేట్లు, ఇరవై ఎనిమిది రిమోట్ డిటార్చర్ గేట్లు, తర్వాత తొమ్మిది రిమోట్ అరైవల్ గేట్లు, రన్వే సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి నాలుగు కొత్త ర్యాపిడ్ ఎగ్జిట్ ట్యాక్సీవేలు, ప్రయాణికులు ఎక్కేందుకు దిగేందుకు వీలుగా మూడు కొత్త కొత్త ఏరో బ్రిడ్జ్లు. ఇలా చాలా దీని యొక్క ప్రత్యేకత చాలా ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం అండి అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్ళటం, ఇదే ఫస్ట్ టైము. చూడండి అంత ఎంత విశాలంగా ఉందో చూడండి. అందరు కూడా వెయిట్ చేయటానికి చక్కగా సువిశాలమైనటువంటి ప్రదేశం ఉంది. ఇక్కడ చూడండి ట్రాన్స్పరెంట్గా ఉండేటటువంటి లిఫ్ట్ అండి. ఆ లిఫ్ట్లో నుంచి సామాను ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ లిఫ్ట్లో నుంచి సామాను ఎక్కువ వరకు పైకి తీసుకెళ్తున్నారు. మేమైతే పక్క నుంచి వెళ్ళామండి. చూడండి మా మేనల్లుడు, తర్వాత మా మేనమామ గారి మనవడు, తమ్ముడు, వదిన వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరూ చూడండి చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా మరి మా తమ్ముడు ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వచ్చారు. తర్వాత మేనల్లుడు ఫ్రెండ్స్. చూడండి లిఫ్ట్ చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది అంతా కూడా చూడండి పైకి ఎలా వెళ్తుందో. పైకి తల బాగా ఎత్తి చూడాల్సి వచ్చిందండి. అందరూ లైన్గా నిలబడ్డారు. ఆ లైన్లో అందరూ ఎక్కుతా ఉన్నారు. మేమైతే క్యూ ఉంది బాగా. మా మేనల్లుడిని ఒక్కడిని ఎక్కమని చెప్పేసి మేమైతే పక్క నుంచి నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇక్కడ అన్నీ ఉంటాయి, ఏమన్నా కొనుక్కోవాలన్నా కూడా అక్కడ ఉంటాయి. కాకపోతే ఎక్కువ రేట్ అని చెప్పారు. మేమైతే అడగలేదు, కానీ అక్కడ కొనుక్కునే వాళ్ళందరూ కొనుక్కుంటా ఉన్నారు. అక్కడ షాప్స్ కూడా రకరకాల షాప్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. అంత కన్వీనియంట్గా ఉందండి. అందరూ ఎక్కడోళ్ళు అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు వాళ్ళ వాళ్ళ యొక్క విమానాలు వచ్చే వరకు కూడా. వెయిట్ చేయటానికి కూడా సువిశాలమైనటువంటి ప్రాంతం ఉంది. మేము అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. అందరం కూడా అసలు చూడండి అంత విశాలమైనటువంటి ప్రదేశం అక్కడ. నేను మా మేనల్లుడు కలిసి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. అందరూ కూడా మా మేనల్లుడు కోసం అని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ కూడా రావటం జరిగింది. వాళ్ళందరూ కూడా అటు ఇటు చూస్తా ఉన్నారు, ఎయిర్పోర్ట్ అటు ఇటు తిరుక్కుంటూ. చూడండి ఎంతమంది అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు.
నాకైతే సంతోషంగా ఉంది, బాధగా అనిపిస్తూ ఉంది. మరి చూడండి అట్లా ఎంతమంది చూడండి. మా మరిది గారి అబ్బాయి అలా చూడండి, చూడండి అసలు అంత విశాలంగా ఉంది. చూ ఎంత దూరం కనుచూపు అసలు ఎంతవరకు అందులో అంతవరకు కూడా అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. వెయిట్ చేయడానికి కూడా కన్వీనియంట్గా అక్కడ ప్రయాణికులకి ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా ఉందండి. మా మేనల్లుడి ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చారు ఎయిర్పోర్ట్కి, సెండ్ ఆఫ్ చెప్పడం కోసం అని చెప్పేసి వచ్చారు. చూడండి ఎంతమంది ఎవరి ఫ్రెండ్స్ తోటి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఎయిర్పోర్ట్లో. వాళ్ళ విమానం వచ్చే వరకు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారండి. అది చూడండి, మా మనవడు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. మా తమ్ముడు, మేనల్లుడు, చెల్లి కొడుకు వీళ్ళంతా కూడా వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు మా మేనల్లుడు. చూడండి మళ్ళీ వెళ్ళి ఎప్పుడు వస్తాడు అని చెప్పేసి ఫోటోలు దిగుతూ ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఎయిర్పోర్ట్ అసలు నిజంగా ఎంత ఎంత విశాలంగా ఉంటుంది అనుకోలేదు నేను అసలు. బాగా ఇది ఫస్ట్ టైం చూసి ఆశ్చర్యంగా ఉంది. తమ్ముడు అండి, తమ్ముడు కూడా వచ్చాడు, ఇంకో తమ్ముడు కూడా. వీళ్ళంతా కూడా ఎప్పుడు వస్తుందా విమాన విమానం అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాం మేము, మళ్ళీ ఎప్పటికి వస్తాడని చెప్పేసి. చూడండి అందరం కూడా అక్కడ అంతా చక్కగా వెయిట్ చేయడానికి కూడా కంఫర్ట్గా ఉంది అక్కడ అంతా. ఏమాత్రం ఎంత రద్దీ ఉన్నా కూడా అందరికీ సరిపడినటువంటి సువిశాలమైనటువంటి ప్రాంతం అక్కడ ఉంది. చూడండి ఎంతసేపు అయినా ఉన్నాము అక్కడ. చూడండి ఎంతోమంది ఎవరి ప్రయాణాలు వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇక మా మేనల్లుడు బయలుదేరాడు అక్కడ. ఇక అక్కడ నుంచి మమ్మల్ని అక్కడ వరకు వచ్చిన తర్వాత అక్కడ చెక్ చేసేసి ఇక రానివ్వట్లేదండి. మేము అక్కడ ఉండిపోయాము. ఉండిపోయి వెళ్తూ ఉంటే మేము చూస్తూ ఉన్నాము. ఇక అది లాస్ట్ ఇక వెళ్తూ ఉన్నాడు. వెళ్ళుకుంటా మరి మాకు కూడా చాలా బాధ వేసింది అసలు. వెళ్తూ ఉన్నాడు అక్కడే, వెనక తిరిగి చూస్తూ ఉన్నాడు.